సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో పంచాయతీ సర్పంచ్ గూడపాటి కేశవరావు. ఏలూరు జిల్లా కామవరపుకోట మండలం ఆడమిల్లి పంచాయతీలో పంచాయతీ సర్పంచ్ గూడపాటి కేశవరావు ఆధ్వర్యంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం చేయడం. ఈ కార్యక్రమంలో డోర్ టు డోర్ తిరిగి ప్రజలకు ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలను ప్రజలకు వివరించడం జరిగింది. ఈ పథకాల పట్ల, ఏడాది పరిపాలన పట్ల ప్రజలందరూ సానుకూలంగా స్పందించారు. ఈ రోజు మొత్తం 300 కుటుంబాలను కలవడం జరిగింది.
వెంకటరావు ఎదరు రాముడుగా ఎదరికి లోపలికి వచ్చామా? నేను నరేష్ అంటున్నాను, ఏమంటాము అనేసి
శ్రీను నరేష్ ఇద్దరు ఇక్కడేనండి.
పైకి వచ్చామా? ఇందా. బాగా చేస్తున్నారా? ఏంటి మీ అభిప్రాయం ఏంటి? బాగుందంటారా? సరే. అలాగే మీకు పెన్షన్ వస్తుంది, పెన్షన్ వస్తుంది కదా నీకు. ఇదివరకు ఎంత ఇచ్చేవారు? ఇప్పుడు 6,000 ఇస్తున్నారుగా. అలాగే పిల్లలకి చిన్నకి వస్తుంది. ఈ అమ్మాయికి ఒకటే వచ్చినాయి డబ్బులు 13,000 చెప్పండి, తల్లికి వందనం అని చెప్పి. మీ వాడు 10 పూర్తి అయిపోయింది కదా, అతనికి వేరేగా వస్తాయి మళ్ళీ. అది ఇంటర్లో జాయిన్ అయిన తర్వాత ఇప్పుడు ఇస్తారంట. ఏది గ్యాస్ బండ్లు 3 వస్తున్నాయా మీకు? కానీ ఇప్పుడు కానీ ఒకటన్నా తీసుకున్నారా? ఓటు కూడా ఓటు దానికి కూడా రాలేదా? నువ్వు చూసుకుని ఉండవు సరిగ్గా. సరే ఒకసారి చూద్దాం. ఏమన్నారు? రేషన్ కార్డు ఉందిగా మీకు, బ్యాంక్ అకౌంట్ అది అన్నీ కరెక్ట్గా ఉన్నాయా? మరి అయితే ఒకసారి రేపు పుస్తకం పుచ్చుకుని ఆధార్ కార్డు అవి పట్టుకుని రా, అడుగుదాం. ఎందుకు ఏందో తెలుసుకుంటాం, సరేనా? అమ్మా, ఇప్పుడు మన గవర్నమెంట్ ఇచ్చి సుమారు సంవత్సర కాలం అవుతుంది. ఇది మొట్టమొదట సంవత్సరం అయిన సందర్భంగా అసలు ఈ ప్రభుత్వం ఏ ఏ పథకాలు ప్రవేశపెట్టింది అనేది చెప్పడానికి వచ్చాం. అనేక పథకాలు ఉన్నాయి. అందులో తల్లికి వందనం ఒకటి మొట్టమొదట. అది మీ పిల్లలకి కొంచెం ఇద్దరికి వచ్చినాయమ్మా. ఎంతెంత వచ్చినాయి
13, 14.
చెప్పని కార్యక్రమం ఇచ్చి ఇంటింటికి వెళ్ళి మీ యొక్క అభిప్రాయాలు తెలుసుకోమన్నారు. ప్రభుత్వం పైన మీ ఉద్దేశం ఎలా ఉంది, బాగా పనిచేస్తుందా లేదా ఏంటనేది అడగమన్నారు.
నాగారా చెప్పు.
ఈ ప్రభుత్వం ఎలా పనిచేస్తుందంటావు?
ఆ, ఆ.
మీకు ఎంతమంది పిల్లలు? ఇద్దరు పిల్లలకి తల్లికి వందనం అనేది వచ్చినాయా?
ఒక అరగంట ఆగిరా, నేను ఎక్కడ బయట ఉన్నాను. ఆ, నేను ఇంటికి వచ్చా, నేను ఫోన్ చేస్తాను.
ఎంతెంత వచ్చినాయి ఒక్కొక్కరికి? ఇంకొక ఇద్దరు ఉన్నా కానీ వచ్చిండే.
నేను ఇంటికి వచ్చా ఫోన్ చేస్తాను.
చంద్రబాబు నాయుడు గారు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పని మాట ఇచ్చారు. మాట ఇచ్చిన ప్రకారం మీ ఇద్దరు పిల్లలు కూడా ఒక్కొక్కరికి 13,000 రూపాయలు చొప్పున వచ్చినాయి. రేపు ఆగస్టు 15 నుంచి ఉచిత మహిళలకు ఉచిత